Hi friends, welcome to my YouTube channel. Please subscribe, like, share, comment. Please కొంచెం సపోర్ట్ చేయండి. Thank you friends. Video చూడండి, బాగుంటుంది. బ్యూటిఫుల్ లొకేషన్, మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది లొకేషన్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ పెట్టాను. అయితే మ్యాటర్ ఏంటంటే, నేను ట్రావెలింగ్ చేస్తాను, అంటే బండి నడుపుతాను. అయితే నాకు నాగార్జున sagar నుంచి చేపల కిరాయి వచ్చింది. సో నేను చేపల కిరాయి కోసం వెళ్ళాను. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఈ లొకేషన్ బాగా నచ్చింది. నేను వెళ్ళటం ఇది పదోసారి పదకొండోసారి అయినా సరే నా ఛానల్లో ద్వారా మీ అందరికీ చూపించాలని ఈ లొకేషన్ అయితే వీడియో తీసి మీకోసం అప్లోడ్ చేస్తున్నాను. ఈ లొకేషన్ చూసారా ఎంత బాగుందో. ఇలాంటి ఈ ఇప్పుడు మీకు కనిపించేదంతా తెలంగాణ పరిధిలోకి వస్తుంది. ఆ గేట్ వైపు ఉన్నదంతా ఆంధ్ర వైపు, ఇది మొత్తం తెలంగాణ వైపు. ఏది ఏమైనా రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న లొకేషన్ ఇది. నాకైతే ఈ లొకేషన్ చాలా బాగా నచ్చింది. మీ అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చూశారు కదా ఆ గ్రీనరీ, అది ఆ పక్కన కనిపించేదంతా నాగార్జున సాగర్ డ్యామే. అది మొత్తం నాగార్జున సాగర్ డ్యామ్. నా ఎదుర మేకల బండి వెళ్తుంది. రోడ్డు మటుకి ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది మొత్తం తెలంగాణ రోడ్డు. ఆంధ్రప్రదేశ్ రోడ్డు కూడా బాగుంది, తెలంగాణ రోడ్డు కూడా బాగుంది. ఇది ఒక గుడి, చూపిలేకపోయా నేను ఆ గుడిని. చూశారు కదా అది గుడి. ఇప్పుడు మనకు వచ్చేసి sagar పాత బ్రిడ్జి. పాత బ్రిడ్జి అంటే డ్యాము మీద ఉన్న bridge, dam dam bridge dam bridge ఇది. ఇది ఎంట్రన్స్. అయితే ఆపేశారు, బళ్ళు అటు పోనివ్వట్లేదు, బళ్ళు పోనివ్వట్లేదు, రానివ్వట్లేదు. అక్కడ వీడియో తెస్తామని చూస్తుంటే పోలీసు అతను వెళ్ళిపో అంటున్నాడు. లేకపోతే అక్కడ వీడియో ఆ బ్రిడ్జి మీదకి వెళ్ళి వీడియో తీద్దామని చూశాను.
వాళ్ళు ఒప్పుకోలే. అందుకని చెప్పి ఇంకా మామూలుగా వెళ్ళిపోతున్నాను. ఈ ఫెన్సింగ్ ఉన్నదంతా గేట్లకి బ్యాక్ సైడ్. నేనే డ్రైవింగ్ చేస్తున్నా. అంటే చూపించాల్సింది అంతా అయిపోయింది, అందుకని చెప్పి నా డ్రైవింగ్ కూడా మీరు చూడండి. నాకైతే వాళ్ళు చెప్పిన లొకేషన్ అయితే అర్థం కాల. వాళ్ళు ఒక లొకేషన్కి రమ్మన్నారు, ఆ లొకేషన్ కోసమే నేను వెతుకుతున్నాను. సో అందువల్లే అటు ఇటు అటు ఇటు చూసుకుంటూ వెళ్తున్నా, లొకేషన్ ఎక్కడా అని. పద్దాకల వాళ్ళకి ఫోన్ చేస్తుంటే వాళ్ళేమో కోపడుతున్నారు. లొకేషన్ పెట్టమని చెప్పాను నేను. కరెంట్ లొకేషన్ పెట్టండి అంటే వాళ్ళేం కరెంట్ లొకేషన్ పెట్టడం వాళ్ళకి రావట్లా. వాళ్ళు మనకలాగా మూ నాకులాగా మూట్లు అనుకుంటా. కరెంట్ లొకేషన్ పెట్టడం రాలే వాళ్ళకి. సో అందువల్ల ఇంక నేనే తప్పక వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తున్నా. అయితే ఎట్టకేలకి లొకేషన్కి అయితే చేరుకున్నా. కానీ నేను అక్కడ దాటిన కాడ నుంచి వైన్ షాపులు అయితే భయంకరంగా ఉన్నాయి. వైన్ షాపులు, బార్లు, వైన్ షాపులు, చేపలు భయంకరంగా ఉన్నాయి. చేపలు బాగా ఫేమస్ నదిలో చేపలు. వాటి రుచి మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. తిన్నయ్య కొద్దీ తినాలనిపిస్తుంది. నేను తిన్నాను ఆల్రెడీ. ఒక చేప ముక్క వచ్చేసి ఎనభై రూపాయలు తీసుకుంది. అయినా సరే మామూలుగా లేదు, భయంకరంగా ఉంది ఆ చేప ముక్క. బాగా టేస్ట్ వచ్చింది. మరి వాళ్ళు చేయటం స్పెషలా నదిలో చేప వల్ల కానీ చేప అయితే సూపర్గా ఉంది. బస్సు అతను చూసారు ఎలా వస్తున్నాడో. కొంచెం కేర్ఫుల్గా ఉండాలి ఫ్రెండ్స్ డ్రైవింగ్ చేసేటప్పుడు. మనం కూడా నమ్ముకొని ఇళ్ళకాడ ప్రాణాలు ఉంటాయి, కేర్ఫుల్గా ఉండరు. ఒక్కో డ్రైవర్ ఒక్కోలాగా ఉంటారు. అలా అని రన్నింగ్లో వీడియో తీస్తున్నాడు వీడేంది అనుకోమాకండి, పొట్టకూటి కోసం.
నా ద్వారా మీకు ప్రపంచాన్ని చూపించడం కోసం. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపించింది కదా, అది సాగర్లోకి వెళ్ళటానికి పడవలది, పడవలకు సంబంధించింది. ఇప్పుడు నేనైతే లొకేషన్కి వచ్చా. ఇది friends Nagarjuna Sagar night time journey. అది మొత్తం ఈ కనిపించే లైటింగ్ అంతా నాగార్జున సాగర్దే. నేను అనుకోకుండా వచ్చి రావటం వల్ల మీకు వీడియో మొత్తం ఎక్స్ప్లోర్.